నమస్కారం, నా పేరు వినయ్ కుమార్. Doordarshan వార్తలకు స్వాగతం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు అనంతపురం జిల్లాలో పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నారు. అలాగే ధర్మవరంలో జరిగే జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొంటారు. ఈ ఉదయం గన్నవరం విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో పుట్టపర్తి చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో బుక్కపట్నం చేరుకుని కొత్త చెరువు వద్ద జలహారతి పైలాన్ను చంద్రబాబు ఆవిష్కరిస్తారు. అనంతరం కొత్త చెరువు గ్రామస్తులతో ముఖాముఖిలో పాల్గొంటారు. బుక్కపట్నం నుంచి పుట్టపర్తి చేరుకుని అక్కడ కియో కార్ల కంపెనీ ప్రతినిధులతో ముఖ్యమంత్రి సమావేశమవుతారు. ఆ తర్వాత పుట్టపర్తి విమానాశ్రయం నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో ధర్మవరం చేరుకుని ధర్మవరం చెరువు వద్ద జలహారతి కార్యక్రమంలో పాల్గొని చెరువులో చేప పిల్లలు వదులుతారు. అలాగే అక్కడ ఏర్పాటు చేసిన గ్రామీణ క్రీడలు, ఫుడ్ ఫెస్టివల్, రంగోళీ ఎగ్జిబిషన్ స్టాల్స్ను సందర్శిస్తారు. అనంతరం జన్మభూమి మా ఊరు సభలో ముఖ్యమంత్రి పాల్గొంటారు.
Very costly అని చూద్దామా. అన్నీ ఇప్పుడు ఏ కంపెనీ వస్తుంది, ఎప్పుడెప్పుడు వస్తుంది, వాళ్ళ వాళ్ళ మార్కెటింగ్ అవన్నీ ఉంటాయి. We'll discuss with them. We are open mind, we want work with.
రాజధాని అమరావతిలో నిర్మించే విద్య, వైద్య సంస్థలు, బ్యాంకుల భవనాలు, వాటి ప్రాంగణాలు ఆకట్టుకునేలా ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. రాజధాని పనుల పురోగతిపై విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో సిఆర్డీఏ అధికారులతో చంద్రబాబు సమీక్షించారు. అలాగే అమృత యూనివర్సిటీ ఆకృతుల్ని, మాస్టర్ ప్లాన్ను ఆయన పరిశీలించారు. అమృత యూనివర్సిటీ నిర్మాణ పనులకు వచ్చే నెల మొదటి వారంలో శంకుస్థాపన చేయాలని నిర్ణయించారు. ఈ వర్సిటీలో 2018 ఆగస్టు రెండో వారం నుంచి తరగతులు మొదలవుతాయని అమృత విద్యా సంస్థల అధికారులు ముఖ్యమంత్రికి తెలిపారు. రాజధానిలో ఇప్పటికే స్థలాలు పొందిన ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి, Indo UK institute of health, Brahmakumari Vishwashanti కేంద్రం ప్రతినిధులు తాము అమరావతిలో నిర్మించే భవనాల ఆకృతుల్ని, ప్రణాళికల్ని, పనుల షెడ్యూళ్లను ముఖ్యమంత్రికి వివరించారు. నిర్దేశించిన గడువులోగా అందరూ పనులు మొదలుపెట్టి పూర్తి చేయాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. రాష్ట్రంలోని కళలకు, సంస్కృతికి అద్దం పట్టేలా రాజధాని అమరావతిలో 45 ఎకరాల్లో కళాగ్రామం నిర్మించాలని నిర్ణయించారు. నదీ తీరంలో సుమారు 45 ఎకరాల్లో ఇది ఏర్పాటు చేస్తారు. కృష్ణా కరకట్టకు నదికి మధ్యలో 15 ఎకరాలు, కరకట్టకు ఇటుపక్క 30 ఎకరాలు కలిసి మొత్తం 45 ఎకరాల్లో కళాగ్రామం అభివృద్ధి చేయనున్నారు. నది పక్కనే ఉన్న 15 ఎకరాల్లో ఎక్కువగా హరితవనాల్ని ఏర్పాటు చేస్తారు. పేదల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో భాగంగా తూర్పుగోదావరి జిల్లా చెయ్యేరు గున్నేపల్లిలో జరిగిన గ్రామ సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ పేదలకు న్యాయం జరిగే విధానాలే పాలనకు ముఖ్యమని పేర్కొన్నారు. క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యలను పరిష్కరించేలా అన్ని గ్రామాల్లో జన్మభూమి బృందాలు పర్యటిస్తున్నాయని తెలిపారు. అధికారుల పనితీరును ఎప్పటికప్పుడు సమీక్షిస్తామని పేర్కొన్నారు.
పర్యాటక ప్రాంతాల అభివృద్ధితో ఉపాధి పెరుగుతుందన్న ముఖ్యమంత్రి ఆ దిశగా పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేస్తున్నామన్నారు. 2029 నాటికి దేశాన్ని రాష్ట్రంలోనే అగ్రగామి రాష్ట్రంగా నిలపాలని అన్నదే తమ లక్ష్యమన్నారు. ఆనంద ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దడమే లక్ష్యమని ముఖ్యమంత్రి పునరుద్ఘాటించారు.
భూమి రుణం తీర్చుకోర సోదరా, నీ జన్మ సార్థకం చేసుకోర తమ్ముడా.
భారతదేశానికి, ఆంధ్ర రాష్ట్రానికి కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. అవి ఏంటని మీరు ఒకసారి ఆలోచిస్తే మన దగ్గర యంగ్స్టర్స్ ఎక్కువ ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రత్యేక ప్యాకేజీలోని హామీలను త్వరితగతిన అమలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు కేంద్ర ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీకి లేఖ రాశారు. కేంద్రం ఇచ్చిన హామీ మేరకు ప్రత్యేక ప్యాకేజీ నిధులను వెంటనే విడుదల చేయాలని లేఖలో కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన విదేశీ సహాయంతో చేపట్టే ప్రాజెక్టులకు నిధులను కేటాయించాలని కూడా కోరారు. ఈ ప్రాజెక్టుల కోసం ప్రతిపాదనలు ఆర్థిక శాఖలో పెండింగ్లో ఉన్నాయని, ప్రాజెక్టుల ఆమోదంలో తీవ్ర జాప్యం జరుగుతుందని, ప్రతిపాదనలను వెంటనే ఆమోదించేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చంద్రబాబు నాయుడు ఆ లేఖలో కోరారు. ప్రత్యేక ప్యాకేజీ ప్రకటన ప్రకారం కేంద్ర ప్రాయోజిత పథకాల కింద 2015 నుంచి 2020 వరకు రాష్ట్రంలో 16,447 కోట్ల రూపాయలు రావాల్సి ఉంటుందనే విషయాన్ని లేఖలో గుర్తు చేశారు. నిబంధనల దృష్ట్యా ఈ మొత్తాన్ని ఈఏపీ ప్రాజెక్టుల కోసం వాడుకోవడం సాధ్యం కాదు కాబట్టి నాబార్డు నుంచి ఇప్పిస్తేనే ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న కొత్త రాష్ట్రాలకు కొంత వెసులుబాటు కలుగుతుందని ఆ లేఖలో ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నీతి ఆయోగ్ కార్యాలయంలో వివిధ రంగాలకు చెందిన 40 మంది ఆర్థికవేత్తలు, నిపుణులతో సమావేశమై విద్య, వైద్యం, వ్యవసాయం, విద్యుత్తు, రవాణా పాటు పలు రంగాలకు సంబంధించిన అంశాలపై చర్చించారు. రాబోయే బడ్జెట్లో ప్రకటించాల్సిన అంశాలు, దీర్ఘకాలిక ప్రయోజనాల దృష్ట్యా తీసుకోవాల్సిన చర్యల గురించి ఆర్థిక నిపుణులు పలు సూచనలు చేశారు. స్థూల ఆర్థిక సమతౌల్యం, వ్యవసాయం, గ్రామీణాభివృద్ధి, ఉద్యోగాల కల్పన, విద్య, వైద్యం, తయారీ రంగం, ఎగుమతులు, మౌలిక వసతులు, పట్టణ అనుసంధానంపై కూడా సమావేశంలో చర్చించారు. కేంద్ర ఆర్థిక, రైల్వే, విద్యుత్తు, రవాణా, వైద్య, వ్యవసాయ శాఖ మంత్రులు, ఆయా శాఖలకు చెందిన కార్యదర్శులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
By having greater efficiency, by giving much greater market access to the farmers, making them producers of products rather than commodities. Number of experts, and I think all of us agreed, did maintain that employment was the key going forward. Time now to target only jobs and job growth, and may not be growth, but that high, high rates of growth are important for generating jobs.
సమావేశం వివరాలను నీతి ఆయోగ్ ఉపాధ్యక్షుడు రాజీవ్ కుమార్ మీడియాకు వెల్లడించారు. దేశంలోని అన్ని రాష్ట్రాలు, రంగాలు, ప్రాంతాలకు చెందిన ప్రతినిధులకు ఈ సమావేశంలో అవకాశం లభించిందని రాజీవ్ కుమార్ తెలిపారు. సమావేశంలో ప్రధాని మోదీ ముఖ్యంగా రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయడంపై చర్చించారన్నారు. పెట్టుబడి ఖర్చుల తగ్గింపు, ఉత్పాదకత పెంపు, పండిన పంటకు మంచి ధర లభించేలా మార్కెట్ సౌకర్యం కల్పించడంపై చర్చ జరిగిందని కూడా తెలిపారు. అలాగే విదేశీ మదుపర్లను ఆకర్షించేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల నిబంధనల సడలింపునకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన కొత్త ఢిల్లీలో సమావేశమైన కేంద్ర మంత్రి మండలి పలు నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థను మరింత పటిష్టపరిచేలా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల విధానంలో నిబంధనలను సరళీకరించేందుకు ఆమోదం తెలపడంతో దేశంలోకి పెట్టుబడుల ప్రవాహం పెరగడమే కాకుండా దేశ ఆదాయం, ఉపాధి అవకాశాలు కూడా మరింత మెరుగుపడనున్నాయి. ఇప్పటికే సింగిల్ బ్రాండ్ రిటైల్ SBRTలో 100% విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు అనుమతులుండగా ఆటోమేటిక్ రూట్లో కూడా ఈ పరిమితిని పెంచేందుకు కేంద్ర మంత్రి మండలి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నిర్మాణ రంగంలో కూడా 100% విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు ఆమోదం తెలిపింది. ప్రభుత్వ రంగ విమానయాన సంస్థ ఎయిర్ ఇండియాలో విదేశీ ఎయిర్లైన్లు 49% పెట్టుబడులు పెట్టేందుకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. 2015-16 ఆర్థిక సంవత్సరంలో భారత్లోకి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల ప్రవాహం 55.46 బిలియన్లు డాలర్లు కాగా 2016-17 ఆర్థిక సంవత్సరంలో ఎఫ్డీఐల ప్రవాహం 60.08 బిలియన్ డాలర్లకు పెరిగి ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. పార్లమెంటు సభ్యుల స్థానిక ప్రాంత అభివృద్ధి పథకం ఎంపీ ల్యాడ్స్ను 2020 మార్చి 31 వరకు కొనసాగించేందుకు కేంద్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. దీంతో పాటు కర్ణాటకలోని హోస్పేట్ వద్ద తుంగభద్ర స్టీల్ ప్రాజెక్టు లిమిటెడ్ సంస్థ మూసివేతకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇస్రో చైర్మన్గా ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ కె శివన్ నియమితులయ్యారు. ఈ మేరకు కేంద్ర కేబినెట్ నియామకాల కమిటీ శివన్ను ఇస్రోతో పాటు అంతరిక్ష కమిషన్ చైర్మన్గా, అంతరిక్ష విభాగం కార్యదర్శిగా నియమిస్తూ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఇస్రో చైర్మన్గా ఉన్న ఏఎస్ కిరణ్ కుమార్ పదవీకాలం ఈ నెల 18తో పూర్తి కానుంది. ఈ నేపథ్యంలో ఈ నెల 19న శివన్ ఇస్రో ప్రధాన కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించనున్నారు. 3 ఏళ్ల పాటు శివన్ ఈ పదవుల్లో కొనసాగనున్నారు. ప్రస్తుతం శివన్ తిరువనంతపురంలోని విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ డైరెక్టర్గా విధులు నిర్వర్తిస్తున్నారు. మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి 1980లో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ పట్టా పొందిన శివన్ బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేశారు. కృష్ణానది జలాల పంపిణీపై కృష్ణానది యాజమాన్య బోర్డు త్రిసభ్య కమిటీ హైదరాబాద్లోని జలసౌధలో సమావేశమైంది. ఈ సమావేశంలో బోర్డు సభ్య కార్యదర్శి పరమేశం, ఇరు రాష్ట్రాల జలవనరుల శాఖ ఉన్నతాధికారులు పాల్గొని పలు అంశాలపై చర్చించారు. కృష్ణా జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్ 60 టీఎంసీలు, తెలంగాణ 50 టీఎంసీల నీటిని వినియోగించుకోవాలని త్రిసభ్య కమిటీ నిర్ణయించింది.
ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ప్రభుత్వం కృషి చేస్తోందని పంచాయతీరాజ్, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. పెనుకొండలో జరిగిన 5వ విడత జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. అలాగే పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి శ్రీకారం చుట్టారు. తొలుత పెనుగొండ మండలంలోని గోనిపేట మరువంకపై 6,02,00,000 రూపాయలతో నిర్మించిన వంతెన్ను, గ్రామంలోని ఫ్లోరైడ్ రహిత తాగునీటి ప్లాంట్ను మంత్రి లోకేష్ ప్రారంభించారు.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇల్లు కాని ఆఫీస్ లేని పరిస్థితి. 2015 జనవరిలో ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. మన గడ్డపై ఉండి మనం పరిపాలించాలని నిర్ణయం తీసుకున్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు అధికారుల చుట్టూ తిరిగే రోజులు పోయి అధికారులు ప్రజాప్రతినిధులే ప్రజల చుట్టూ తిరిగే కాలం వచ్చిందన్నారు.
కానీ మన ముఖ్యమంత్రి గారు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బస్సులో పడుకున్నారు.
దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనే కారణమని పేర్కొన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చుతూ మరోవైపు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారని అన్నారు.
6 నెలలు బస్సులో పడుకుని దాన్ని పరిపాలించడం జరిగింది.
నదుల అనుసంధానం చేసి పట్టిసీమ ప్రాజెక్టును నిర్మించి రాయలసీమ ప్రాంతానికి హంద్రీనీవా పథకం ద్వారా సాగునీటిని అందించారన్నారు.
ఇన్ని కష్టాలున్నా, ఇన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒకటే, 2022 నాటికి ఆంధ్ర రాష్ట్రంలో పేదరికమైన గెలుపు జరగాలి.
ఈ కార్యక్రమంలో మంత్రులు దేవినేని ఉమామహేశ్వరరావు, కాలువ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
దాంట్లో భాగంగా రైతు రుణమాఫీ చేస్తాం జరిగింది. నాగార్జున సాగర్ నుంచి కృష్ణా డెల్టాకి వెళ్లాల్సిన నీళ్లు రాయలసీమకి మళ్లిస్తాం జరిగింది. ఈ రోజు మన నియోజకవర్గంలోనే గొల్లపల్లి ద్వారా నీరు వస్తాం జరిగింది. మీ అందరు తెలుసు, పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు కావాల్సింది నీరు. నీరు లేకపోతే ఎలాంటి కార్యక్రమాలు మనం చేయలేం, సైద్యం చేయలేం. అదేవిధంగా పరిశ్రమలు వచ్చేదానికి కూడా అవకాశం లేదు. ఇప్పటికే పార్థన్న చెప్పారు, ఎవ్వరు ఊహించిన విధంగా ప్రపంచంలోనే అతి పెద్ద కార్ తయారు చేసే సంస్థ కియా సంస్థ మన జిల్లాకి వస్తాం జరిగింది.
బందరు పోర్టు అంశంపై ముఖ్యమంత్రితో చర్చించామని, దీనిపై ఆయన సానుకూలంగా స్పందించారని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. మచిలీపట్నంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ బందరు పోర్టు అభివృద్ధికి భూములిచ్చేందుకు రైతులు సుముఖంగా ఉన్నారని, భూములిచ్చే రైతులకు న్యాయం చేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉందన్నారు.
రైతులతో ముఖాముఖి కార్యక్రమాన్ని మొన్న 8వ తేదీన నిర్వహించడం జరిగింది. ఏదైతే పోర్టు నిర్మాణ ప్రాంతమైనటువంటి 6 గ్రామాలకు సంబంధించినటువంటి రైతు సోదరులందరూ కూడా మచిలీపట్నం నుంచి సెక్రటేరియట్కి వెళ్ళడం జరిగింది. ముఖ్యమంత్రి గారితో కూడా చాలా స్పష్టంగా వాళ్ళందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్పడం, ముఖ్యమంత్రి గారు కూడా చాలా సానుకూలంగా వాళ్ళు చెప్పిన విషయాలన్నీ కూడా ఆయన అవగాహన కల్పించుకోవడం, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు, ఇక్కడ పోర్ట్ నిర్మాణానికి ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితులను కూడా ఆయన వివరించడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా ఎన్ని ఇబ్బందులున్నా ఇక్కడ పోర్ట్ నిర్మాణం చేయడమే ఏకైక ఎజెండాగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఉందని చెప్పి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. దానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ల్యాండ్ పూలింగ్ స్కీమ్ ద్వారా పోర్ట్ నిర్మాణం చేయాలని మేము ముందుకు వచ్చాం. దానికి సహకరించాల్సినటువంటి అవసరం మీకుంది. మీ ప్రాంత అభివృద్ధికి ఉన్నటువంటి ఏకైక అవకాశం ఈ పోర్ట్ నిర్మాణాన్ని కూడా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దానికి రైతుల నుంచి కూడా ప్రపోజల్స్ తీసుకున్నారు. కొందరు ల్యాండ్ ఎక్విజిషన్ చేయమని చెప్పి మరి పిల్లల పెళ్లిళ్ళకి కానీ లేకపోతే వేరే రకమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి, మాకు ల్యాండ్ ఎక్విజిషన్ చేసి డబ్బులు ఇప్పించమని చెప్పి కొంతమంది రైతులు మాట్లాడటం జరిగింది.
విశాఖ జిల్లా వి మాడుగుల్లో జరిగిన 5వ విడత జన్మభూమి కార్యక్రమంలో రహదారులు, భవనాల శాఖ మంత్రి చింతకాయల అయ్యన్నపాత్రుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని వర్గాల సంక్షేమం కోసం ప్రభుత్వం అనేక పథకాలు ప్రవేశపెడుతుందన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను బలోపేతం చేస్తూ అనేక రకాలైన వైద్య సేవలు ఈ ఆసుపత్రుల్లో అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు.
తర్వాత తెలిసింది షుగర్ ఉందని, అప్పుడు అంతా అయిపోయింది. అంటే నేను కోరేది ఏంటంటే ఉన్నా లేకపోయినా పర్లేదు, ఉన్నా లేకపోయినా ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి ఆ స్కీమ్లో మీరు చెక్ చేసుకోండి. అప్పుడు మీకు ఏమైనా ఉంటే వెంటనే మందులు వాడుకోవడానికి బాగుంటుంది. కాబట్టి ఫ్రీగా ఇస్తున్నారు, దాన్ని మీరు అందరూ వాడుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి సందర్భంగా చేస్తాను. ఇది మంచి స్కీము, మీ పైసా కూడా తీసుకోరు. రెండోది నాకు చెప్పింది ఏంటంటే డెలివరీస్. ఈవేళ ఆడవాళ్ళందరూ కూడా కంపల్సరీగా హాస్పిటల్లోనే డెలివరీ చేసుకోవాలి. పూర్వం హాస్పిటల్ లేవు. మీ ఊర్లో ఎవరైనా మంత్రసాని ఉంటే మంత్రసాని డెలివరీ చేయించుకుంటారు మీరు. మంత్రసాని చేసుకోవడం కుదరదు, అంతటి హాస్పిటల్ వచ్చాయి, మంచి టెక్నాలజీ వచ్చింది, మంచి డాక్టర్లు ఉన్నారు. అంటే మీరు అందరూ కూడా కంపల్సరీగా హాస్పిటల్లోనే డెలివరీ చేసుకోవాలి. దానికి చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఒక స్కీమ్ పెట్టారు. మీరు కడుపుతో
పాఠశాలల్లో విద్యార్థులకు భారతీయ సంస్కృతి సంప్రదాయాలను తెలియచేసే బాధ్యత ఉపాధ్యాయులదేనని దేవాదాయ శాఖ మంత్రి పైడికొండల మాణిక్యాలరావు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పెదతాడేపల్లిలోని భారతీయ విద్యాభవన్లో జరిగిన సంక్రాంతి సంబరాల్లో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచే పిల్లల్లో సామాజిక అంశాలపై అవగాహన కల్పించాలన్నారు. తెలుగు పండుగల విశిష్టతను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని మంత్రి సూచించారు.
పెదతాడేపల్లిలో ఉన్న భారతీయ విద్యాభవన్స్లో చాలా అత్యంత వైభవోపేతంగా పాత పల్లెలను కనపడేటట్టుగా ఇవాళ ఇక్కడ చేసిన ఈ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో ఈ ఈవెంట్ అంతా కూడా అత్యంత అద్భుతంగా పల్లెల్లో ఉండే రకరకాల వేషధారణలు మొదలుపెట్టి చిలక జోస్యం కానీ, పాములను ఆడించేవాడు కానీ, లేదా తోలుబొమ్మలాటల దగ్గర నుంచి మొదలెట్టి ఒక మాయాబజార్ సృష్టితోటి పాటుగా తాడేపల్లి బలుసులమ్మ దేవాలయ నిర్మాణం, ఇవన్నిటిని కూడా ఒక మోడల్ టెంపుల్ నిర్మాణంతో పాటుగా.
వ్యవసాయ రంగాన్ని లాభసాటిగా చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. కడప జిల్లాలోని అలంఖాన్ పల్లిలో నిర్వహించిన జన్మభూమి కార్యక్రమంలో మరో మంత్రి ఆదినారాయణ రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతన వరికోత యంత్రాన్ని మంత్రులు ప్రారంభించి లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలను, పింఛన్లు, రేషన్ కార్డులను కూడా పంపిణీ చేశారు.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు గ్రామాలకి తరలి వస్తారు, మీ ముందుకు వస్తారు.
ఈ సందర్భంగా మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్లాలనే లక్ష్యంతో జన్మభూమి గ్రామ సభలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రజల సంక్షేమానికి ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుందని మంత్రి వివరించారు.
సమస్యలు ఏంటి అని చెప్పి అడిగి తెలుసుకునే మాత్రమైన కార్యక్రమం జన్మభూమి కార్యక్రమం అని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటున్నాను.
రేషన్ కార్డు కానీ, ఇల్లు కానీ, పెన్షన్ కానీ, వివిధ స్కీముల అవగాహన, వాళ్ళ అవసరాలు ఏదన్నా వాళ్ళు చెప్పేది అధికారులు కాగితం చూపించి నోట్ చేసుకోవాలా.
మరో మంత్రి ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని విస్మరిస్తే తమ ప్రభుత్వం రైతులకు, మహిళలకు, నిరుద్యోగులకు అనేక పథకాలను అమలు చేస్తూ ప్రజలతో మమేకమైందన్నారు.
ఇక్కడ తీర్చాల్సిన పాయింట్లు సీఎం ఆఫీస్ నుంచి అన్ని చేయాల్సిన బాధ్యత గతం కంటే అభివృద్ధి జరిగేది వాస్తవము.
తాము అధికారంలోకి రాగానే పింఛన్ను 5 రెట్లు పెంచామన్నారు.
కరెంటు విషయం కానీ, హౌసింగ్ అమౌంట్ పెంచినారు. గతంలో కానుకలు లేవు, గతంలో బీమా లేదు, గతంలో చంద్రన్న ధీమా లేదు, ట్రాక్టర్ల పథకము లేదు, పశుగ్రాస క్షేత్రాలు లేవు. గ్రామీణ ఉపాధి ద్వారా 32 ఐటాలు జరుగుతున్నాయి. ట్రిపుల్ IT స్కీమ్కు తగ్గట్టుగా పనిచేస్తున్నాం. Irrigation, infrastructure, industry and tourism ఇవన్నీ చేస్తే సులభం. గండికోట ఉత్సవాలు కూడా భారీగా జరగబోతున్నాయి. 7.5 కోటి రోప్వే స్కీమ్ కూడా సీఎం గారు ఆమోదితం తెలిపినారు. 100% ఇది సక్సెస్ స్కీమ్. ఇది అంతకంటే గంట చెప్పినా ఇంతే.
ప్రపంచంలోని వివిధ దేశాల ఆర్థిక వ్యవస్థలు పటిష్టం కావడంలో ప్రవాస భారతీయులు కీలకంగా వ్యవహరిస్తున్నారని రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ అన్నారు. ఢిల్లీలోని ప్రవాస భారతీయ కేంద్రంలో జరుగుతున్న భారత సంతతి పార్లమెంటేరియన్ల సదస్సులో ఆయన మాట్లాడుతూ కష్టపడి పనిచేసే మనస్తత్వం ప్రతి భారతీయుల్లో ఉంటుందన్నారు. వివిధ దేశాల్లోని ప్రతి రంగంలో అక్కడి భారతీయులు తమదైన పాత్ర పోషిస్తున్నారని తెలిపారు. ప్రపంచంలోని సుమారు 100 దేశాల్లో 3 కోట్ల మంది భారత సంతతి ప్రజలుండగా 7 కోట్లకు పైగా ఎన్ఆర్ఐలు ఉన్నారన్నారు. ప్రవాస భారతీయులు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా ఒక కుటుంబంగా కలిసిమెలిసి ఉంటారని రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గుర్తు చేశారు.
In November 1998, Antarrashtriya Sahyog Parishad Bharat had hosted first such get-together of PIO parliamentarians. The meeting was inaugurated By India's the then Prime Minister, Sri Atal Bihari Vajpayee. It saw the participation of 34 PIO parliamentarians from 8 countries. In 2 decades, the event has grown fourfold. This is a matter of happiness and satisfaction.
ఏ దేశ భాష అయినా ఆ దేశ సంస్కృతిని ప్రతిబింబిస్తుందని విదేశాంగ శాఖ మంత్రి సుష్మా స్వరాజ్ పేర్కొన్నారు. ప్రపంచ హిందీ దినోత్సవం సందర్భంగా ఢిల్లీలోని విదేశీ వ్యవహారాల శాఖ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ భారతీయులు ఎక్కడ ఉన్నప్పటికీ హిందీ భాషపై మక్కువను పెంచుకుంటూనే ఉంటున్నారన్నారు. ప్రపంచవ్యాప్తంగా హిందీ భాషకు మంచి ఆదరణ లభిస్తుందని, తాను వివిధ దేశాల్లో పర్యటించిన సందర్భాల్లో అక్కడి భారతీయులు తనను హిందీలోనే ప్రసంగించవలసిందిగా కోరిన సందర్భాలున్నాయని గుర్తు చేశారు.
ये कार्यक्रम मैं आज देख रही हूँ। अगर कहीं मैंने एक दिन पहले ये कार्यक्रम देखा होता तो मैं दीप प्रज्वलन के समय जो हमारा उद्घाटन सत्र था, जिसको प्रधानमंत्री जी ने संबोधित किया, यही स्वस्ति वाचन करवाती इन्हीं बच्चों से। और जो समापन समारोह था जिसमें उपराष्ट्रपति जी ने समापन भाषण दिया था, तो ये जो शांति बच्चों ने बोला था, कभी न झगड़े निपट सकेंगे बर्छी तीर कमानों से, दुनिया के झगड़े निपटेंगे प्यारों से मुस्कानों से, इसको गवाती, क्योंकि दोनों चीजें इतनी प्रासंगिक थी, क्योंकि वो पूरे देशों से आए हुए लोग थे, तो उन्हें पता चलता कि ये भी अलग अलग देशों से आए हुए बच्चे हमारे यहाँ किस तरह से हिंदी सीख करके, संस्कृत सीख करके इतना खूबसूरत, इतना सुंदर स्वस्ति वाचन कर रहे हैं। इससे मैं करवाती दीप प्रज्वलन। और शाम को, क्योंकि जब इतने देश के लोग हैं तो आप पूरे विवादों से घिरा हुआ जो विश्व है उसकी चर्चा वहां हो रही थी, तो अगर ये बच्चे सबसे पहले ये बात कह देते कि झगड़े बच्चे तीर कमानों से नहीं बल्कि प्यार और मुस्कान से निपटेंगे, तो जिसे कहते हैं ना टोन सेट करना, वो ध्वनि तय हो जाती।
అభివృద్ధి చెందుతున్న దేశాలతో పోలిస్తే భారత్ ఈ ఏడాది నుంచి వృద్ధి రేటు సాధించే అవకాశం ఉందని ప్రపంచ బ్యాంక్ అభిప్రాయపడింది. మోదీ ప్రభుత్వం చేపడుతున్న సమగ్ర సంస్కరణల నేపథ్యంలో భారత్కు అపూర్వమైన వృద్ధి సాధించే సామర్థ్యం ఉందని, 2018లో సుమారు 7.3% వృద్ధి రేటు సాధిస్తుందని ప్రపంచ బ్యాంక్ అంచనా వేసింది. తర్వాత రెండేళ్లలో 7.5% వృద్ధి రేటు సాధించేలా అవకాశం ఉందని ప్రపంచ బ్యాంక్ విడుదల చేసిన 2018 గ్లోబల్ ఎకనామిక్స్ నివేదికలో పేర్కొంది. గత ఏడాది నోట్ల రద్దు, జీఎస్టీ అమలు జరిగినప్పటికీ భారత్లో వృద్ధి రేటు 6.7%గా ఉందని పేర్కొంది.
సిక్కుల ఊచకోత కేసులో సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. 1984లో జరిగిన ఈ హత్యాకాండపై కొత్తగా ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. రిటైర్డ్ హైకోర్టు జడ్జి నేతృత్వంలో ఒక ఐపీఎస్ అధికారితో పాటు ఓ రిటైర్డ్ ఐపీఎస్ అధికారి బృందం చేత మరోసారి దర్యాప్తు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. 3 దశాబ్దాల అనంతరం సుప్రీంకోర్టు ఈ కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో ఈ కేసులపై దర్యాప్తు చేసిన సిట్ సక్రమంగా వ్యవహరించలేదని, మొత్తం 241 కేసుల్లో సమగ్ర దర్యాప్తు జరపకుండానే 186 కేసులను ముగించిందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఒకేసారి 30 ఉపగ్రహాలను అంతరిక్షంలోకి పంపడం ద్వారా మరో ఘనతను సాధించడానికి సన్నద్ధమవుతోంది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా శ్రీహరికోట సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి రేపు ఉదయం 9:28 PSLV C-40 రాకెట్ను ఇస్రో ప్రయోగించనుంది. ఈ రాకెట్ ద్వారా దేశ భూ ఉపరితల పరిశీలన, భౌగోళిక పరిస్థితులపై అధ్యయనం చేసేందుకు రూపొందించిన కార్టోశాట్ 2E ఉపగ్రహంతో పాటు ఒక నానో, ఒక మైక్రో ఉపగ్రహం ప్రయోగిస్తుండగా అమెరికా, ఫిన్లాండ్ దేశాలకు చెందిన మరో 27 ఉపగ్రహాలను కూడా ఈ ప్రయోగం ద్వారా ఇస్రో నింగులోనికి పంపనుంది. ఈ ప్రయోగంతో మన దేశం అంతరిక్షంలోకి దేశీయంగా రూపొందించిన 100 ఉపగ్రహాలను పంపినట్లవుతుంది. సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం డైరెక్టర్ కున్హి కృష్ణన్ తెలిపారు. PSLV C-39 rocket ప్రయోగం విఫలమైన తర్వాత చేపడుతున్న ప్రయోగం కావడంతో ఇస్రోకి చెందిన వివిధ విభాగాల అధినేతలు ఇప్పటికే షార్ సెంటర్కు చేరుకుని ప్రయోగ ప్రక్రియను పరిశీలిస్తున్నారు. ఇస్రో చైర్మన్ డాక్టర్ కిరణ్ కుమార్ ఈరోజు షార్ సెంటర్కు చేరుకుని శాస్త్రవేత్తలతో సమావేశమవుతారు.
31 satellites being launched, and 28 comes from outside India. 3 of our satellites. This again, these 3 satellites also, the satellites also various families of satellites. Starting from now we are engineering a nano satellite meant for not more than 5 kg of the satellite. It will take another 5 kg of instrument. Another one is called micro satellite, around 100 kg weight. Then it goes for the another Carto 2S satellite.
కేంద్రం మంజూరు చేస్తున్న నిధులను కర్ణాటక ప్రభుత్వం దుర్వినియోగం చేస్తోందని బీజేపీ జాతీయ అధ్యక్షులు అమిత్ షా ఆరోపించారు. బెంగళూరులో జరిగిన బీజేపీ ర్యాలీలో ఆయన మాట్లాడుతూ కర్ణాటక ప్రభుత్వం ఓటు బ్యాంక్ రాజకీయాలకు పాల్పడుతుందన్నారు. 5 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో కర్ణాటక ప్రజలకు సిద్ధరామయ్య చేసిందేమీ లేదన్నారు. ఎన్డీఏ అధికారంలోకి వచ్చాక కర్ణాటక ప్రభుత్వానికి 14వ ఆర్థిక సంఘం ద్వారా 2 లక్షల కోట్ల రూపాయలు మంజూరు చేశామని, అయినప్పటికీ రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని మండిపడ్డారు.
अलग अलग जगह पे कर्नाटक को जो रुपया मिलता था, कर्नाटक को जो अमाउंट मिलती थी, वो अमाउंट थी 88,583 करोड़। 14th finance commission में 88,583 करोड़ को बढ़ाकर नरेंद्र मोदी सरकार ने 2,19,506 करोड़ रुपया किया।
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. నేడు అనంతపురంలో ముఖ్యమంత్రి పర్యటన, కియో సంస్థ ప్రతినిధులతో సమావేశం, ధర్మవరం జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో పాల్గొనున్న చంద్రబాబు. అమరావతిలో నిర్మాణాలన్నీ ప్రజలను ఆకట్టుకునేలా ఉండాలన్న ముఖ్యమంత్రి, రాజధాని పనుల పురోగతిపై చంద్రబాబు సమీక్ష. విదేశీ మదుపర్లను ఆకర్షించేందుకు కేంద్రం కీలక నిర్ణయం. నిర్మాణ, రిటైల్ రంగాల్లో 100% విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్. ప్రత్యేక ప్యాకేజీ హామీలను వెంటనే అమలు చేయండి. ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లేఖ. ఆర్థికవేత్తలతో సమావేశమైన ప్రధాని, రైతుల ఆదాయం రెట్టింపు చేయడమే తమ లక్ష్యమన్న మోదీ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.